హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల స్వీట్ ప్రసాదం తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి నేను. ఇవి గట్టి అటుకులు, పల్చడి అటుకులు తీసుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి కాబట్టి నేను గట్టి అటుకులు తీసుకున్నాను. ఇవి ఒకసారి జల్లించేసుకుందాం. ఇందులో పిండి లాంటిది, నలకలు లాంటివి ఏమైనా ఉన్నా వచ్చేస్తాయండి. ఇలా జల్లించాక ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇవి ఇలా తీసుకున్నాక వీటిలోకి కొన్ని వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి నీట్గా. ఇలా కడిగేసుకున్నాక మనం ఈ నీళ్ళన్నీ ఒక జాలీలో వేసుకుని ఇవి నీట్గా ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చండి. ఇవి వేగిపోయిన ఇవి కూడా తీసేసుకుని కిస్మిస్ వేసి వేయించుకుంటున్నాను. ఇవి కూడా తీసేసుకుందాం. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత దీనిలోకి బెల్లం వేస్తున్నానండి. నేను హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు అటుకులకి హాఫ్ బెల్లం సరిపోతుందండి. ఈ మొత్తం కొన్ని వాటర్ పోసి, ఎక్కువ వాటర్ పోయకుండా కొన్ని వాటర్ పోసి బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, బెల్లం అంతా కరిగిపోయి మనకి పాకంలాగా వచ్చేసింది. మరి ఎక్కువ పాకం రానవసరం లేదని చిన్న కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. కావాలనుకుంటే ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు. కృష్ణుడికి అటుకులు అంటే చాలా ఇష్టం కదండి. మనం ఈ స్వీట్ రెసిపీ చేసి కృష్ణాష్టమి రోజు నైవేద్యంగా పెట్టుకుందాం. అలాగే కొబ్బరి అంతా దగ్గరికి ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి ఒక స్పూను. ఇలాచీ పౌడర్ కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నానండి, ముందుగా వేయించి పెట్టుకున్నవి. ఇవి ఒక క్షణం ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం అటుకులు వేసుకుందాం.
చూస్తున్నారు కదా, పొడి పొడిగా అయినాయి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాం. ఈ అటుకులకి బెల్లం పాకం పట్టేంత వరకు మనం ఒక్క నిమిషం ఇలా కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, దగ్గరగా అయ్యింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అటుకుల ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.